అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇది చూస్తున్నారా, ఇది వచ్చేసి కలుపు ఇందులోది. చూడండి ఇక్కడ ఈ కలుపు, ఈ కలుపును మనము తప్పకుండా కలుపు మందు తెచ్చుకొని మందు పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నాటుకే నాటుకునే సమయము, ఒక ఇంకో అవంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంకో నాలుగైదు రోజులు లేదా వారం రోజుల లోపు నాటేస్తాము. చూడండి, ఇది నాటుకునే ముందు తప్పకుండా ఇందులో కలుపు ఉంటుంది, ఈ మందు పిచికారీ చేసుకోవాలి. లేదనుకుంటే అలాగే వదిలేస్తే మళ్ళీ తర్వాత మనము వరి నా నాట్లు వేసిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ కలుపు అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా మర్చిపోతుంటారు, కలుపు మందు కొట్టడము అనేది మర్చిపోతుంటారు. ఆ పనులు చేసుకోవడము ఇది మర్చిపోయి చేస్తుంటారు. అప్పుడు అలాంటి సమయంలో కలుపు ఎక్కువ ఉంటే మళ్ళీ దాంట్లో కలుపు తీయడానికి చాలా ఖర్చు అవుతుంది. అలాగే ఇప్పుడే దీన్ని జాగ్రత్తగా ఈ కలుపు మందును మందు పిచికారీ చేసుకుంటే పిచికారీ చేసుకుంటే నష్టము తక్కువ ఉంటుంది, కలుపు కూడా పడదు. అలాగే పంట కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ గినాలకైతే గడ్డి మందు అనేది తప్పకుండా కొట్టుకోవాలి. ఎందుకంటే ఈ గడ్డి అనేది చచ్చిపోతుంది. మళ్ళీ దీనికి ఇది రే ఈ ఈ పొలము రెడీ చేసుకునేటప్పుడు ఈ మట్టి మొత్తము ఇక్కడ గినాలు వేసుకుంటాం కదా, బురద మడి చేసినప్పుడు వేసుకొని బాగా చేసుకుంటారు. అది కూడా గినాలకు తప్పకుండా ఈ ఎమర్జెన్సీ మందు లేదంటే గ్లైసల్ లాంటి గ్లైఫోసైట్ లాంటి మందు ఇది ఉంటుంది. ఇది వచ్చేసి ఇందులో ఈ ఈ కలుపు అనేది పోవడానికి కోసము. చూడండి, ఇదే మా నారుమడి. ఇక్కడ నుండి ఇంతవరకు చూ వేసాము. చూడండి, ఇంకో నాలుగైదు రోజులు లేదా వారం రోజుల్లోపు మనము నాటేస్తాము. తప్పకుండా ఈ నారుమడి కూడా ఇరవై ఐదు రోజులు తర్వాత నుండి ముప్పై ఐదు రోజుల లోపు తప్పకుండా మనము నాటేయాలి. లేదంటే ముప్పై ఐదు రోజుల తర్వాత అయితే ముదిరిపోతుంది. ముదిరిపోయిన తర్వాత అయితే పిలకలు రావు దానికి. దానికోసము ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై రోజుల లోపే నాటేయాలి. లేదు ఇంకో ఐదు రోజులు ఎక్స్ట్రా వేసుకొని ముప్పై ఐదు రోజులు లోపు మనము నాటేయాలి. ఎందుకంటే పిలకలు బాగా వేసి మంచి దిగుబడి కూడా వస్తుంది. చూడండి, ఇక్కడ రండి, నేను చూపిస్తాను. ఇప్పుడు కలుపు చూడండి, కలుపు అక్కడక్కడ ఉంది. కానీ ఇప్పుడు అక్కడక్కడ ఉండే కలుపును మనము నార్మల్ ఈ నార్మల్ పీకేటప్పుడు వాళ్ళేమో పీకేస్తారు, అలాగే నాటేస్తారు. అలాంటప్పుడు మనకు ఇది వచ్చేసి చాలా తీవ్రంగా ఉంటుంది. దానికోసము ఎవరు కూడా మర్చిపోకుండా కలుపు మందు తెచ్చుకొని పిచికారీ చేసుకోవాలి. అలాగే ఇది మనము పదహైదు రోజుల తర్వాత పదహైదు రోజుల తర్వాత వచ్చేసి మనం కూడా దీనికి యూరియా వేసుకోవాలి. యూరియా వేసుకుంటే మనకు ఇలా నల్లగా పచ్చగా ఉంటుంది, లేదంటే పసుపు కలర్ ఉంటే ఉంటుంది. దానికోసము యూరియా కూడా మనము దానికి సరిపడా యూరియా వేసుకోవాలి. ఒక ఒక ప్యాకెట్కు ఒక మూడు కేజీలు యూరియా వేసుకుంటే సరిపోతుంది అనుకుంటాను. ఇలా మనము ఇంత వేసుకున్నాం కాబట్టి దానికి సరిపడా మనము యూరియా కూడా వేసుకున్నాము. పదహైదు రోజుల తర్వాత నుండి ఇరవై రోజుల లోపు తప్పకుండా యూరియా వేసుకోవాలా. ఈ కలుపు మందు పిచికారీ చేసేటప్పుడు మనము ఇందులో నీళ్లు లేకుండా నీళ్లు లేకుండా రెండు రోజులు నీళ్లు తీసేసిన తర్వాత రెండు రోజులు నీళ్లు లేకుండా చూసుకోవాలి. నీళ్లు లేకుండా చూ చూసిన తర్వాత ఇలా కాలు దిగపడకుండా చూసుకోవాలి. అలా చేసుకొని మనము మందు పిచికారీ చేసుకోవాలి. మందు పిచికారీ చేసుకున్న తర్వాత మరుసటి రోజు కూడా నీళ్లు ఇవ్వకూడదు. ఇవ్వకుండా మళ్ళీ మరుసటి రోజు ఇవ్వకుండా మళ్ళీ మరుసటి రోజు మనము నీళ్లు పెట్టుకోవాలి. లేదంటే కలుపు చనిపోయే అవకాశము ఉండదు. దానికోసము చాలామంది రైతులు గుర్తించుకోవాలా. కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. మేము కూడా ఈ పొరపాట్లు చేసినాము. కానీ ఆ పొరపాట్లను గుర్తించి మనము దానికోసమే ఈ కలుపు మందు వేసుకొని పిచికారీ చేస్తున్నాను. చూడండి, తప్పకుండా మర్చిపోద్దండి, ఎవరు కూడా మర్చిపోద్దండి. దీన్ని కూడా ఈ గినాలు కూడా చాలా గడ్డి అనేది చాలా చూసారండి. ఇక్కడ చాలా అంటే చాలా గలీజ్గా ఉంటుంది. ఈ కలుపు మందును పిచికారీ చేసేస్తే మొత్తము చనిపోతుంది. తర్వాత మనము దీన్ని శుభ్రంగా చేసుకుంటాం కదా. ఈ ఈ వరి పంట వేసేటప్పుడు శుభ్రం చేసుకున్నప్పుడు అంత మట్టి వేసుకొని శుభ్రంగా ఉంటుంది. లేదంటే అది కూడా ఎంత వేసుకున్నా మళ్ళీ త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసము ఇది దీనికి కూడా కలుపు మందు పిచికారీ చేసుకోవాలి. ఇది వేరు, ఇది వేరు. చూసారా, అది వచ్చేసి గ్లైఫోసేట్, గ్లైస గ్లైఫోసేట్ లాంటివి. ఇంకా ఎమర్జెన్సీలు కూడా ఉన్నాయి. ఒక ఒక్కొక్క మందు అయితే వారం రోజుల తర్వాత లేటుగా చచ్చిపోతుంది చనిపోతుంది గడ్డి. ఇంకో మందు అయితే అప్పుడప్పుడే ఒక పన్నెండు గంటల లోపు పొద్దున పిచికారీ చేస్తే సాయంత్రం లోపు కూడా చనిపోతుంది. దానికోసము ఎవరు కూడా మా పొరపాట్లు చేయకండి. కలుపు అనేది అక్కడక్కడ కూడా ఉంది చూడండి. దానికోసం నేను మందు పిచికారీ చేస్తున్నాను. చూశారు కదండి. ఓకే చూడండి, ఇప్పుడు మందు పిచికారీ చేస్తున్నాను. చాలా అంటే చాలా గాలి కొడుతుంది. చిన్నగా మెల్లగా చూసి చూసుకొని మందు పిచికారీ చేసుకోవాలి. ఓకే, నేను కొడతాను ఒకసారి చూడండి. చూడండి మా నారుమడి చూశారు కదండి. కాళ్ళు అయితే లోతు పోలేదు చూడండి. ఎందుకంటే మనము రెండు రోజుల ముందే నీళ్ళు తీసేసాము. ఇలా తీసుకున్న తర్వాతే మనము మందు పిచికారీ చేసుకోవాలి. చూడండి ఈ కలుపు చూడండి, ఇలా ఇది వచ్చేసి చాలా తీవ్రంగా నష్టం చేస్తుంది మనకు. దానికోసము చాలా ఇబ్బంది పడతాము. మన కలుపులు తీ తీయడానికి కోసము చాలా ఖర్చు అవుతుంది. దానికోసము ఎవరు కూడా మర్చిపోవద్దండి. ఇది కూడా చాలా అంటే చాలా అలాగే ఇది అలాగే వదిలేస్తే మళ్ళీ ధాన్యంలో చాలా అంటే గడ్డి గింజలు అంతా చాలా గలీజ్ చేస్తాయి. దానికోసము రేట్ కూడా చాలా తక్కువ, రేట్ కూడా తక్కువ పోయే అవకాశం ఉంటుంది. దానికోసం మనము ఎంత శుభ్రంగా చేసుకుంటే అంత మంచిది. దాన్ని నివారించుకోవాలి ముందుగానే, లేదంటే మనకు ఇలాంటివి ధరలు తగ్గడము, అలాగే పంట దిగుబడి కూడా రాకపోవడము, కలుపు ఖర్చులు రావడము, ఇవన్నీ ఉంటాయి దానికోసము. ఓకేనా? చూడండి, నేను ఇక్కడ నుండి మందు పిచికారీ చేస్తాను. ఇలా మనము ఇలా లైన్ పెట్టుకున్నాం కదండి, ఈ లైన్లోనే చిన్నగా వెళ్తూ అడుగు అడుగు వేసుకుంటూ మనము మందు పిచికారీ చేసుకోవాలి. ఇలా చాలా జాగ్రత్తగా మందు పిచికారీ చేసుకోవాలి. చాలా మెల్లగా మొత్తము దాని మీద నీళ్లు పడినట్టు ఇలా పిచికారీ చేసుకోవాలి. చూశారు కదండి, చూశారు కదండి ఈ మాదిరిగా ఈ కట్టలు ఉన్నాయి కదా, ఒక్కొక్క లైన్ లాగా ముందు వేసుకున్నాం కదా, ఆ లైన్లోనే వెళ్తూ మనము ఇలా మందు పిచికారీ చేసుకోవాలి. మధ్యలో పోకుండా, దానికి మధ్యలో కూడా పోవచ్చు, కాకపోతే నీళ్ళు ఉండకుండా చూసుకోవచ్చు. కాకపోతే లైన్గానే వేసుకుంటూ మందు అనేది చాలా బాగా నిదానంగా దాని మీద పడినట్టు కలుపు లేకుండా చూసుకున్న చూసుకోవాలి మనము. చూశారు కదండి, ఇలా ఎవరు కూడా మర్చిపోకుండా తప్పకుండా కలుపు మందు తీసుకొని మందు పిచికారీ చేసుకోండి. దా అది కూడా చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. ఒక డ్రమ్కు అయితే మామూలుగా అయితే వంద రూపాయలు దొరుకుతుంది. ఇలా ప్యాకెట్లను బట్టి ఉంటుంది. ఎంఎల్ ఇదైతే నూనె మాదిరిగా అంటే పౌడర్ కాదు, నూనె మాదిరిగానే ఉంటుంది, చాలా బంకలాగా ఉంటుంది. అది తెచ్చుకొని మనము మందు పిచికారీ చేసుకోవాలి. వాళ్ళకు పోయి అడిగితే మందు షాప్లో వాళ్ళు ఇస్తారు తప్పకుండా. అది తెచ్చుకొని మనము మందు పిచికారీ చేసుకొని జాగ్రత్త తీసుకోవాలి. ఓకే అండి, thank thank you అండి. ఇప్పుడు మందు పిచికారీ చేసుకొని ఇంకా చేసుకొని బాయ్.